Hi friends, welcome to G square. స్వయంకృషి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో కె విశ్వనాథ్ గారి డైరెక్షన్లో విడుదలైన సూపర్ డూపర్ హిట్ మూవీ. శ్రమలోని ఔన్నత్యం, డిగ్నిటీ ఆఫ్ లేబర్ ఈ సినిమాలో ప్రధానాంశంగా కనిపిస్తుంది. సున్నితమైన పాత్రలో చిరంజీవి గారు నటించిన ఈ సినిమా మంచి విజయం సాధించి ప్రేక్షకుల మరియు విమర్శకుల మెప్పును కూడా పొందింది. కథలో ఇమిడేలాగా ప్రేమ పాటలు, ఫైట్లు ఈ చిత్రానికి మంచి బలాన్ని చేకూర్చాయి. ఈ సినిమాలో నటనకు గాను చిరంజీవి గారికి ఉత్తమ నటుడిగా నంది పురస్కారం లభించగా, విజయశాంతి గారికి ఉత్తమ నటిగా ఫిలింఫేర్ పురస్కారం లభించింది. ఈ చిత్రాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మాస్కో ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో ప్రదర్శించారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. కథ విషయానికి వస్తే చదువురాని సాంబయ్య అంటే చిరంజీవి గారు చెప్పులు కుట్టుకుంటూ చనిపోయిన తన చెల్లెలి కొడుకు చిన్నాన్ని పెంచుతూ ఉంటాడు. చిన్నతనంలో తన చెల్లెలితో పాటు తనలాగే అనాథ అయిన శారదను అంటే సుమలత గారిని చదివిస్తాడు. ఆమెను పెళ్లి చేసుకోవాలని ఆశపడతాడు. కానీ ఆమె భాస్కర్ అంటే బెనర్జీ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుంటుంది. ఎప్పటి నుంచో సాంబయ్యను ఇష్టపడుతున్న గంగ అంటే విజయశాంతి గారు సాంబయ్యకి తన మే మేనల్లుడిని మీదున్న ప్రేమతో పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకొని మరీ అతన్ని పెళ్లి చేసుకుంటుంది. సాంబయ్య కష్టపడి పైకొచ్చి పెద్ద వ్యాపారవేత్త అవుతాడు. చదువు విలువ తెలిసిన సాంబయ్య గంగను చదువుకోమని ప్రోత్సహిస్తూ ఉంటాడు. ధనిక జీవితానికి అలవాటు పడిన చిన్న తనకు చెప్పులు తుడుచుకోవడం, స్కూల్ బ్యాగ్ మోయడం వంటి కాయాకష్ట పనులంటే అసహ్యమని మొరాయిస్తూ ఉంటాడు. చిన్నకు జన్మనిచ్చిన తండ్రి గోవింద్, చరణ్ రాజ్, శారద భర్త బెనర్జీ కలిసి సాంబయ్య ఇంట్లో కలతలు సృష్టించి అతని ఆస్తిని కాజేయడానికి, అతనిపై పగ తీర్చుకోవడానికి ప్లాన్ వేస్తారు. చివరికి చిన్నాను కాపాడుకోవడం కోసం ఆస్తి మొత్తాన్ని చిన్న పేరు మీద రాసి సాంబయ్య, గంగ మళ్ళీ చెప్పులు కుట్టుకుంటూ చెట్టు కిందకి వెళ్ళిపోతారు. తన తప్పు తెలుసుకున్న చిన్న ఆ ఎదురు చెట్టు కింద చెప్పులు కుట్టుకోవడానికి కూర్చుంటాడు. ఈ సినిమా సెప్టెంబర్ మూడు పంతొమ్మిది వందల ఎనభై ఏడున విడుదలై మంచి విజయాన్ని సాధించింది. ఇరవై ఆరు సినిమా హాళ్లలో వంద రోజులు ఆడిందట. ఈ చిత్రాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మాస్కో ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో ప్రదర్శించారు. చిరంజీవి గారికి అప్పటికి ఉన్న ఇమేజీకి ఈ చిత్రంలోని పాత్ర ఒక ప్రయోగం, సాహసమనే చెప్పుకోవాలి. ఈ సినిమాలో పాటలన్నీ కూడా చాలా బాగుంటాయి. సిన్ని సిన్ని కోరికలడగా, పారా హుషార్, సిగ్గు పూబంతి, హలో హలో డార్లింగ్ అన్ని పాటలు కూడా ప్రేక్షకుల్ని అలరించాయి. ఫ్రెండ్స్, ఇదండి స్వయం కృషి మూవీలోని విశేషాలు. ఫ్రెండ్స్, స్వయంకృషి MOVIE మీలో ఎంతమందికి ఇష్టం? కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.